యోహాను వచ్చాడు, మారు మనసు పొందండి అని చెప్పాడు. యేసు ప్రభుల వారు వచ్చారు, మారు మనసు పొందండి అని చెప్పారు. చాలాసార్లు జీవం కలిగిన దేవుడే మన కొరకు, మన ఆత్మీయ జీవితంలో మార్పు కొరకు మనుషుల్ని పంపుతాడు. ఇంతకు మునుపు కాలంలో మనము ఇంతకు మునుపున్న పరిచర్యలో దైవజనులు మండలం గ్రామానికి గృహ కూడికకు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు మీరు రండి నాయన అన్నారు. నేను, మనోహరు, యాకోబు కీబోర్డ్ ప్లే చేసే పర్సన్, అయ్యగారితో పాటు మనం కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు కూడిక స్టార్ట్ అయింది. ఆమెకు ఒక కొడుకున్నాడు. మొత్తము ముగ్గురు కొడుకులు అయితే ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు మందిరానికి వస్తారు. ఒక కొడుకు ఏమో బరగొడ్లకు పోతాడు. అప్పుడు లోపల అయ్యగారు మాట్లాడుతుంటే బయట మేము ఉన్నాము. ఏమని చెప్పారంటే, వాళ్ళు మాట్లాడుతుంటే మనం ఎందుకు డిస్టర్బ్ చేయడం అని బయట వచ్చి ఉన్నప్పుడు ఆ మనిషికి, ఏం తమ్ముడా మందిరానికి రావచ్చు కదా, అమ్మ నాన్న వస్తారు, అన్నోళ్ళు వస్తున్నారు, నువ్వు రావచ్చు కదా అంటే, అమ్మ నాన్నోళ్ళు వచ్చిరి, అన్నోళ్ళు వచ్చిరి, బరగొడ్లకు గడ్డెవరేస్తారు అని అడిగా. అంటే సర్లే శనివారం తెచ్చిపెట్టుకుని పొద్దున్నే వేసి మధ్యాహ్నం తొందర రా అంటే, లేదన్నా కుదరదు నాకు, అందరూ పోతే నేను ఎట్లా ఈడ, కాబట్టి రాలేను అని చెప్పాడు. రాలేనని చెప్పినప్పుడు, లే తమ్ముడా ఆదివారం నీ బరగొడ్ల కంటే గొప్పది రా ఆదివారము, ఆదివారం మంచిది, దేవుని యొద్దకు రా, సమయానికి రా అని చెప్పిన. చెబితే అప్పుడు అన్నాడు, సర్లే చూస్తా అన్నాడు. వీళ్ళందరూ వచ్చారు. అబ్బాయి ఇంటి దగ్గరనే ఉన్నాడు. గడ్డికి వెళ్ళాడు గడ్డి కోసుకురావడానికి. గడ్డి కోసుకురావడానికి వెళ్తే అబ్బాయితో ఎవరో మాట్లాడినట్టు అనిపించిందంట. ఏమని? ఎంతకాలం రా ఈ బరగొడ్ల కాడ చాకిరీ చేసుకుంటూ బతుకుతావు, డబ్బా ఉంది చూడు, డబ్బాలో నీళ్ళు ఉన్నాయి చూడు, తాగు అన్నారంట. వెంటనే డబ్బా తీసి తాగినాడంట. ఆ డబ్బా ఏది? మందు డబ్బా, పొలానికి మందు కొట్టే డబ్బా. ఆ మందు తాగేసరికి ఈడు మత్తొచ్చి పడిపోయినాడు. ఇంకా పూర్తిగా తన ఆధీనంలో తాను లేడు. తన ఆధీనంలో తాను లేని పరిస్థితిలో అట్టే లేచి నిలబన్నాడు. నిలబన్న తర్వాత మళ్ళొక మాట వినపడిందంట, పోయి నీళ్ళు తాగుపో అని. ఇప్పుడు ఉరుక్కుంటా బావి దగ్గరికి వెళ్ళినాడు. బావి దగ్గరికి వెళ్ళి బావిలోకి ఇట్లా పడిపోయే సమయంలో, ప్రవ్వా నేను బతికితే నీ పని చేస్తా అన్నాడంట. ఇట్లా ముందుకు పడేటోడు ఎనికి పన్నాడు. మధ్యాహ్నం అన్నోళ్ళు వచ్చినారు, చూసినారు, ఇంకా వీరు గడ్డి పోయినోడు ఇంకొచ్చి లేడు, దీనికి గడ్డేసి లేడని పోయి చూస్తే బావి ఒడ్డున ఈ అబ్బాయి పడి ఉన్నాడు. ఈ అబ్బాయిని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయిస్తే, అడ్మిట్ చేస్తే ఏమైంది? ఆ మందు మెదడుకెక్కి పిచ్చోడైనాడు. తిక్క తిక్క మాట్లాడుతున్నారట. అక్కడి నుంచి వీళ్ళు రిక్వెస్ట్ మన చర్చికి ఇచ్చినారు, రాసిచ్చినారు. ఏమని? ఇట్లా ఆరోగ్యం బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, మీరు ప్రార్థన చేయండి అని. ఆ రిక్వెస్ట్ మనం చూసినాము, ఆన్నే కూర్చొని ప్రార్థన చేసినాం. రెండు వేల పదహైదు ఆ మధ్యలో ప్రార్థన చేసిన తర్వాత మేము ఆ అబ్బాయికి శనివారమో శుక్రవారమో చెప్పొచ్చాము. నెక్స్ట్ శుక్రవారం కథ మందిరంలో వచ్చి కూర్చున్నాడు. మందిరంలో వచ్చి కూర్చుంటే అప్పటికే పక్కగా కట్టెలాగా అయిపోయినాడు. నేను చూసి, ఏం తమ్ముడా ఇప్పుడు వచ్చినావు అని మామూలుగా మాట్లాడి వచ్చిన. తీరా తేలింది ఏంటంటే, ఆ రోజు గనక ఆ అబ్బాయి గనక ఆ మాటలు విని ఈ దేవుని సన్నిధికి వచ్చింటే ఇంత శ్రమ తనకి వచ్చిండేది కాదు. అలా శ్రమను తప్పించుకోవడానికే దేవుడు కొంతమందిని పంపుతూ ఉంటాడు. పంపి మీరు ఆయన మాటలు వినండి, ఫ్యూచర్లో శ్రమ ఉంది, మీరు ఇబ్బంది పడతారు, బాధపడతారు, కష్టపడతారు, అది తప్పించుకోవడానికని దేవుడు అనేకులను పంపుతూ వస్తే చాలామంది ఆయన మాటలను పెడచెవిన పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అట్లా పెడచెవిన పెట్టి బ్రతికినోళ్లకు శ్రమ తప్పదు, కష్టము తప్పదు, ఇబ్బంది తప్పదు. అందుకనే ఇది మనకేం కావాలంటే పాఠం కావాలి. మనం కూడా ఫ్యూచర్లో శ్రమ ఉంది, ఇబ్బంది ఉంది, కష్టం ఉంది అని చెప్పడానికే జీవం కలిగిన దేవుడు ఎవరి ద్వారానో ఒక ద్వారా నీకు నాకు ఆ మాటలను అందిస్తాడు. ఆ మాటలను కాకుండా మనము మన ఇష్టానుసారంగా బ్రతికితిమనుకో, ఒకానొక రోజు దేవుడు నియమింపబోయే దినములో మనము కూడా ఉండక తప్పదు.